హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, మీరందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలి ఫ్రెండ్స్. నాకు చాలా సంతోషంగా ఉంది వెయ్యి సబ్స్క్రైబర్లు అయినందుకు. నన్ను మీరు ఇలాగే ముందుకు తీసుకెళ్ళాలి ఫ్రెండ్స్. మీ ముందుకు ఒక చిన్న కలెక్షన్ తోటి అయితే వచ్చిన ఫ్రెండ్స్. నేనైతే శారీ బిజినెస్ చేద్దాం అనుకుంటున్నా ఫ్రెండ్స్. నేను ఎట్లాగో మిషన్ కుడతా కాబట్టి నాకు కొంచెం యూజ్ఫుల్ అవుతుంది అనుకొని నేను ఈ శారీ బిజినెస్ అయితే చేయాలనుకుంటున్నా. నన్ను అయితే మీరు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ముందుకు తీసుకెళ్ళండి. ఇవాళ మీకోసం కొన్ని కొన్ని చీరలు తీసుకొచ్చి చూపిస్తున్నా. ఇదైతే కాటన్ చీర ఫ్రెండ్స్. ఇది బ్లాక్ కలర్ బ్లౌజ్ వచ్చింది, క్రీమ్ కలర్ శారీ. ఇది ఇది six hundred all over India ఎక్కడైనా. వాట్సాప్ నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తా, ఫోటో తీసి వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. ఇది ఒక కలర్, దీని కొంగు కూడా ఇట్లా వస్తుంది. మీ సపోర్ట్ తోటి ముందుకు వెళ్తాను నమ్మకంతో నేను ఈ బిజినెస్ అయితే పెట్టుకుంటున్నా ఫ్రెండ్స్. నాకైతే చాలా మీరు ముందుకు తీసుకెళ్ళాలి. చీర మొత్తం అయితే ఇది, బ్లౌజ్ అయితే ఇది వస్తుంది. ఇంకొక కలర్, ఇది సిమెంట్ కలర్ మొత్తం ఇట్లా గ్రీన్ బ్లాక్ మొత్తం రెండు వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే గ్రీన్ కలర్ చిన్న చిన్న పూలు వచ్చినాయి, బ్లాక్ బార్డర్ వచ్చింది. వైట్. ఇది కూడా సిక్స్ హండ్రెడే, ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాట్సాప్ చేస్తే ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా పంపిస్తాను. ఇది ఒక కలర్, చిన్న బార్డర్ వచ్చింది. క్లాత్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇదైతే మంచి క్వాలిటీ తీసుకొచ్చిన. ఇంకొకటి డోలా సిల్క్ తెచ్చిన ఫ్రెండ్స్. ఇది ఎల్లో కలరు మెరూన్ మొత్తం ఆల్ ఓవర్ లాగా వచ్చింది. బార్డర్ అయితే ఇట్లా వచ్చింది. ఇదైతే చాలా బాగుంది. ఇది మెరూన్ కలర్. ఇదైతే బ్లౌజ్ ఫ్రెండ్స్. ఇది చిన్న చిన్న ఎల్లో కలరు వచ్చింది ఇట్లా వి షేప్ లాగా. క్లాత్ కూడా చాలా బాగుంది మెత్తగా. ఇంకొకటి డోలా సిల్క్లో ఇంకొకటి కలంకారీ డిజైన్ లాగా వచ్చింది. కలంకారీ డిజైన్ బార్డర్ అయితే గోల్డ్ బాగా వచ్చింది ఫ్రెండ్స్. ఇది బ్లౌజ్ వచ్చేసి బ్లాక్ షేడ్లా గోల్డ్ షేడ్లో వచ్చింది. బ్లాక్ గోల్డ్ షేడ్లా బార్డర్ ఇట్లా వచ్చింది. ఇది సిక్స్ హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ వాట్సాప్ పంపించండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తుంది.
ఇంకొకటి డైలీ యూజ్ శారీస్ కూడా కొన్ని తీసుకొచ్చిన ఫ్రెండ్స్ నేను. బార్డర్ అయితే ఇక పాలపిట్ట కలర్ వచ్చింది, చిన్న చిన్న ఫ్లవర్స్ గ్రీన్ ఆకుల్లాగా వచ్చినాయి. ఇదైతే ఇది కూడా స్క్రీన్ షాట్ తీసి నచ్చితే పంపించండి. బ్లౌజ్ కూడా పాలపిట్ట కలర్ బ్లౌజ్ వచ్చింది. దాంట్లోనే ఇంకొక ఇంకొక కలర్ ఎల్లో కలర్, వంకాయ కలరు బార్డర్, బ్లౌజ్ కూడా వంకాయ కలర్. బ్లౌజ్ చూపిస్తా, బ్లౌజ్ ఇట్లా వచ్చింది. ఇది ఫోర్ హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇది నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించండి. ఇంకొక కలెక్షన్ నెమలి నెమలి వచ్చింది ఫ్రెండ్స్. ఇదైతే ఇట్లా చీర మొత్తం ఇట్లా వస్తుంది, అక్కడక్కడక్కడ నెమలిలు వస్తున్నాయి. లైట్ బ్లూ కలర్ ఇది. బ్లౌజ్ అయితే ఇది బ్లౌజ్ కూడా చిన్న చిన్న నెమలి ఇచ్చిండు. ఇది సెవెన్ హండ్రెడ్ ఫ్రెండ్స్. ఇది free shipping all over India ఎక్కడికైనా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఆ కలర్లో ఇంకొకటి ఉంది, లైట్ గ్రీన్. ఇది కూడా అన్ని లైట్ కలర్లు ఇచ్చిండు. నిన్ననే తెప్పించిన ఫ్రెండ్స్ ఇదైతే మీకోసం. ఇది ఇట్లా వచ్చింది, చిన్న చిన్న నెమలిలు, లైట్ గ్రీన్. ఇది వైట్ కలర్, ఇట్లా చిన్న చిన్న డాట్స్ వచ్చింది చెంకితో. బ్లౌజ్ కూడా ఇట్లా వచ్చింది, చాలా బాగుంది. క్లాత్ అయితే మంచిగా ఉంది, జార్జెట్ క్లాత్ లాగా. నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి ఫ్రెండ్స్. స్క్రీన్ పైన వాట్సాప్ నెంబర్ ఇస్తా. ఇంకొకసారి ఇంకొక శారీ అయితే ఇది ఫ్రెండ్స్. ఇది ఇది కూడా డైలీ యూజ్ శారీ లాగానే తీసుకొచ్చిన. ఇది కూడా లైట్ గ్రీన్, చిన్న బార్డర్ వచ్చింది, మల్టీ కలర్ ఫ్లవర్స్ వచ్చింది. ఇది గోల్డ్ కలరు బార్డర్ వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఇది చూపిస్తా. బ్లౌజ్ వచ్చేసి కూడా వైట్లో వచ్చింది. బాగుంది ఫ్రెండ్స్. ఇది ప్లెయిన్గా చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చింది. నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ పంపించండి ఫ్రెండ్స్. ఇది ఫోర్ హండ్రెడే, free shipping all over India ఎక్కడికైనా. మీకోసం అయితే ఈ ఈ కలెక్షన్ అయితే తెప్పించిన ఫ్రెండ్స్. ఇక ముందు కూడా చాలా కలెక్షన్ వస్తాయి, చాలా మోడల్స్ వస్తాయి. నన్ను ఇలాగ ఆదరించి మీరు ముందుకు తీసుకెళ్ళాలని కోరుకుంటున్నా. మీకు నచ్చితే స్క్రీన్ పైన నెంబర్ ఇస్తాను నేను. వాట్సాప్ వాట్సాప్ చేసి స్క్రీన్ ఫోటో తీసి వాట్సాప్ చేసి తీసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.